హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో కొన్ని tips మీ ముందుకు వచ్చేసాను. ప్రతి ఇళ్ళకి ఇవి చాలా చాలా ఉపయోగపడతాయండి. అండ్ ఈ వీడియో చూసే ముందు మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఒక్కొక్కటి వివరంగా చూసేద్దాం. టిప్ నెంబర్ 1, కందిపప్పుని పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ కందిపప్పు అనేది ఉంటుంది కదా. నార్మల్గా వింటర్ సీజన్లో అయితే కందిపప్పు కొద్దిగా చెమ్మ పడుతుంది. అలా చెమ్మ పట్టకుండా ఉండాలి అంటే ఇలా ఒక బిర్యానీ ఆకును వేసుకుంటే కందిపప్పు పాడవకుండా ఉంటుంది. టిప్ నెంబర్ 2, అగ్గిపెట్టి. చలికాలంలో అగ్గిపెట్టి అనేది మెత్తబడిపోతుంది. మనం తీస్తూ ఉంటే ఇలా ఫైర్ అనేది రాకుండా ఉంటుంది కదా. సో ఇలా చెమ్మ పట్టకుండా ఉండాలంటే కొన్ని బియ్యపు గింజలు తీసుకొని ఇలా వేసుకున్నారంటే అగ్గిపుల్లలు అనేవి చెమ్మ పట్టకుండా ఉంటాయి. తీయగానే వెంటనే ఫైర్ అనేది వస్తుంది. బియ్యపు గింజల ప్లేస్లో మీరు ఒక శుద్ధ ముక్కను కూడా ఇందులో పెట్టుకుంటే అగ్గిపుల్లలు అనేవి చెమ్మ పట్టకుండా ఉంటాయి. ఈ చాక్ పీస్ ఆ వాటర్ని పీల్చుకుంటుంది కాబట్టి అగ్గిపుల్లలు అనేది చెమ్మ పట్టకుండా ఉంటుంది. థర్డ్ టిప్, సాల్ట్ అనేది చలికాలంలో ఎక్కువగా గడ్డగడ్డలుగా కట్టేస్తుంది. ఇలా కట్టకుండా ఉండాలి అంటే ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకుని ఏదైనా ఒక పేపర్ని వేసుకోండి. ఈ పేపర్ని ఒక 2 మడతలు చేసి వేసుకున్న తర్వాత సాల్ట్ అని వేసుకున్నారంటే మీకు సాల్ట్ అనేది గడ్డలు కట్టకుండా ఉంటుంది. ఎందుకంటే వాటర్ అనేది ఇది పీల్చేస్తుంది. సో చెమ్మ పట్టకుండా గడ్డలు కట్టకుండా సాల్ట్ అనేది పొడి పొడిగా ఉంటుంది. ఫస్ట్ అయితే టీ షర్ట్ని చాలా ఈజీగా ఎలా ఫోల్డ్ చేయాలో చూపిస్తున్నానండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే పిల్లలు బట్టలు తీసేటప్పుడు ఒకటి కాకుండా రెండు తీసినా సరే, ఒకటి కింద పడినా సరే మడత వీడకుండా ఉంటుంది. నార్మల్గా పిల్లలు తీసేటప్పుడు 3-4 లాగేస్తారు, అవి కింద పడేసరికి మడతలు ఊడిపోతాయి. మళ్ళీ మనం ఫోల్డ్ చేసేటప్పటికి టైం అనేది పడుతుంది కదా. ఈ విధంగా మీరు ఫోల్డ్ చేసుకున్నారంటే పిల్లలు బట్టలు లాగినా సరే అవి ఫోల్డింగ్ అనేది ఊడకుండా ఉంటాయి. మనకి డబుల్ పని అనేది అవదు. చూస్తున్నారా, ఇలా వేసి చూపిస్తున్నాను, అయినా సరే ఫోల్డింగ్ ఊడట్లేదు కదా. సో ఈ విధంగా మీరు కూడా ఫోల్డ్ చేసి చూడండి. ఇది యూజ్ అయిందో లేదో అనేది నాకు కామెంట్ చేయండి. మీకు అర్థం అవడం కోసం నేను ఇంకో టీషర్ట్ని తీసుకొని మరలా ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. చూసారా, ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నామంటే ప్లేస్ అనేది తక్కువ ఆక్రమిస్తాయి. అలాగే ఎన్నిసార్లు తీసినా సరే పడినా సరే మడత ఊడకుండా ఉంటుంది. ఫోల్డింగ్ అనేది పోకుండా నీట్గా ఉంటాయి.
జీన్ ప్యాంట్ని ఒకసారి ఫోల్డింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో మొత్తం ఇవేనండి. జీన్ ప్యాంట్, టీ షర్ట్స్, ఇంకా లగేజ్ బ్యాగ్ని ఎలా సర్దుకోవాలి, తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టల్ని ఎలా సర్దుకోవాలి అన్నది ముందు ముందు చూస్తారు. జీన్ ప్యాంట్ ఫోల్డ్ చేసేటప్పుడు ఈ విధంగా ఒక వైపు నుండి ఫోల్డ్ చేసుకొని మరోవైపు అనేది హోల్ అనేది ఉంటాయి కదా, వీటికి హోల్లో పెట్టుకున్నామంటే ఎన్నిసార్లు తీసినా ఊడిపోకుండా ఉంటాయి. ఇంకా నైట్ ప్యాంట్స్ కూడా ఫోల్డింగ్ అనేది చూపిస్తున్నానండి, ఒకసారి మీరు చూసేయండి. మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను. చూసారా, ఈ విధంగా simple గా నేనైతే ఫోల్డింగ్ చేసుకుంటాను. ఇలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల మీకు డబల్ పని అనేది ఉండదండి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే బట్టలు ఫోల్డ్ చేయడం అనేది చాలా చిరాగ్గా ఉంటుంది. కాబట్టి ఫోల్డ్ చేసుకునేటప్పుడే నీట్గా ఫోల్డింగ్ చేసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ ఫోల్డ్ చేయాలి అన్న అవసరం అనేది రాదు. ఇప్పుడు లగేజ్ బ్యాగ్లో చాలా ఎక్కువ బట్టల్ని తక్కువ ప్లేస్లో ఎలా ఆక్రమించుకోవాలో చూపిస్తున్నానండి. నేను ఇక్కడ చూపించినట్టు మీరు లగేజ్ బ్యాగ్ సర్దుకున్నారంటే ఎన్ని బట్టలైనా ఒకే లగేజ్ బ్యాగ్లో మీరు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. మనం నార్మల్గా ఒక్కొక్కటి ఫోల్డ్ చేసి లగేజ్ బ్యాగ్లో పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకోవడం వల్ల లగేజ్ బ్యాగ్ అనేది ఎక్కువ ప్లేస్ ఆక్రమించేసి ఎన్ని బట్టలు పట్టవు. అలా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మీరు ఫోల్డింగ్ చేసుకున్నారంటే మీరు ఎన్ని బట్టలనైనా చాలా ఈజీగా క్యారీ చేసేయచ్చు. అండ్ ఇది ఫోల్డింగ్ చేయడానికి కూడా చాలా తక్కువ టైంలో ఫోల్డ్ చేసేయచ్చండి. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫోల్డింగ్ లేకపోతే అవి ఫోల్డింగ్ చేసి పెట్టేటప్పటికి చాలా టైం తీసుకుంటుంది కదా. అలా కాకుండా ఈ విధంగా మీరు పెట్టుకున్నారంటే చాలా తక్కువ టైంలో ఈజీగా ఎక్కువ బట్టలు లగేజ్ బ్యాగ్లో పెట్టి వెంటనే మీరు వెళ్ళిపోవచ్చు. నేను ఇక్కడ పెట్టి చూపిస్తున్నానండి. ఫ్యాన్స్ అనేవి ఇలా స్ట్రైట్గా పెడుతున్నాను, టీ షర్ట్స్ అనేవి కింద వైపుగా పెడుతున్నాను. చూసారా, హెడ్ అనేది ఎప్పుడైనా ఒకే దగ్గర ఉండాలి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ప్యాంట్ వైపు ఇలా సర్దుతున్నాను. ఓవరాల్గా నేను సర్దిన తర్వాత చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఎలా పెడుతున్నానో మీకు చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ 6-7 టీ షర్ట్లు ఇంకా 4-5 ప్యాంట్లు పెట్టి చూపిస్తున్నాను. ఇంకా మీకు కావాలంటే పెట్టుకోవచ్చు. నేను వీడియో కోసం ఇలా తీసి చూపిస్తున్నాను.
ఇలా పెద్దవి పెట్టుకున్న తర్వాత కర్చీఫ్స్ ఇంకా ఇంకా ఏవైనా ఉంటే పెట్టుకుంటాం కదా, అవి అన్నవి ఈ సెంటర్లో ఇలా పెట్టుకోండి. ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకున్న తర్వాత ఓవరాల్గా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఏం లేదండి, చాలా ఈజీగా మనం వీటిని ఫోల్డింగ్ చేసుకోవచ్చు. మనం ఇలా ఫోల్డింగ్ చేసుకున్నామంటే సర్దుకునేటప్పుడు చాలా వేగంగా చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా టీ షర్ట్స్ అనేవి ఒక సైడ్ ఫోల్డ్ చేసిన తర్వాత ప్యాంట్స్ని ఇలా ఫోల్డ్ చేసిస్తే అంతేనండి, మనకి ఫోల్డింగ్ అనేది అయిపోతుంది. ఇలా పట్టుకుని మనం లగేజ్ బ్యాగ్లో పెట్టేసామంటే చాలా ప్లేస్ అనేది కవర్ అవుతుందండి. ఇంకా ఏమైనా పెట్టడానికి ఉంటుంది, బట్టల ప్లేస్ అనేది చాలా తక్కువ పడుతుంది. అది మెయిన్ పాయింట్ అండి. వీటి కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఇలా బౌల్ని పెట్టుకొని వాటర్ని అయితే వేసుకోండి. వెడల్పాటి బౌల్ పెట్టుకుంటే మనకి ఈజీగా ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ, అలాగే కొద్దిగా చింతపండు, అలాగే ఒక 2 టీ స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకోండి. నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కదండి, అది క్లీన్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే సాల్ట్ కూడా అలాంటి గుణాలే కలిగి ఉంటాయండి. సో ఇప్పుడు మనం వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ఇక్కడ ఒక 4 చెంబులను తీసుకొని మీకు చూపిస్తున్నాను. ఈ నాలుగనే కాదండి, ఎన్ని అయినా సరే చాలా ఈజీగా చిటికలో చేసేయచ్చు. అయితే ఇప్పుడు మనం ఇవి వేసాం కదా, ఇవి అనేవి ఈ విధంగా వాటర్ అనేవి తెరలాలండి. వాటర్ తెరులుతూ ఉండేటప్పుడు పక్కన పెట్టుకున్న మన చెంబులను, రాగి సామానును, ఇత్తడి సామానును ఏమైనా సరే ఇందులో వేసేసామంటే జస్ట్ ఇలా డిప్ చేసామంటే చాలండి, అది క్లీన్గా అయిపోతుంది. ఎందుకంటే వాటర్లో మనకి సాల్ట్, నిమ్మకాయ, అలాగే చింతపండు అనేవి కలిసిపోతాయి కదా, ఈ మూడు కూడా వీటిని చిటికలో క్లీన్ చేసేస్తాయండి. మనం నార్మల్గా చేతితో క్లీన్ చేసినా సరే వీటితోనే ఇక్కడ క్లీన్ చేస్తాము, కాకపోతే బాగా రబ్ చేయాల్సి వస్తుంది. కానీ వేడి నీటిలో వేసామంటే ఈ విధంగా చిటికలో క్లీన్ చేసేయొచ్చండి. నేను లైవ్లో చూపిస్తున్నాను చూసారా ఎంత తెల్లగా అయిపోతుందో. ఒకసారి మీరే వీడియో చూడండి, ఈ 4 నేను ఎలా క్లీన్ చేశానో చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత ఈజీగా క్లీన్ అయిపోయావో. చూసారా షైనింగ్ అనేది ఎంత బాగా వస్తుందో చెంబు అనేది. చెంబు ఈ విధంగా షైనింగ్ వచ్చిందంటే మీకు అర్థమవుతుంది కదా ఎంత ఈజీగా క్లీన్ అయిపోయిందో. ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే మనకి చేతికి మట్టి అంటకుండా ఈజీగా క్లీన్ చేసేయచ్చండి. ఎలాంటి ఇటుకి బెడ్ పెట్టవసరం లేదు, సాల్ట్ పెట్టవసరం లేదు, చింతపండు పెట్టవసరం లేదు. జస్ట్ వాటర్లో వేసి దాన్ని స్టవ్ పై పెట్టుకొని ఇలా పెట్టేసామంటే చాలండి. తర్వాత వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, ఈ చెంబు అయితే చాలా చాలా రోజుల నుండి క్లీన్ చేయకుండా ఉందండి. మీ వీడియో కోసం అని చెప్పేసి అలా ఉంచాను. వీటిని ఒకసారి డిప్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత చేంజ్ వస్తుందో చూసారా. జస్ట్ డిప్ చేసానో లేదా కలర్ అనేది ఎంత చేంజ్ వచ్చిందో, పాత దేనికి ముందు దేనికి చేంజ్ అనేది కనిపిస్తుంది కదా. మీరు అలా లైవ్లో చూస్తూ ఉండండి. నేను జస్ట్ ఇలా మూవ్ చేస్తాను, అది కలర్ ఎలా చేంజ్ అవుతుందో మీరే చూడండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే మనం రాగి ఇత్తడి సామాన్ల కోసం పెద్ద పని అనేది అనుకో అవసరం లేదండి. చాలా చిటికలో క్లీన్ అయిపోతాయి. మనం ఇవి క్లీన్ చేయాలంటే చాలా పెద్ద పని. అవి తోమాలి, మళ్ళీ కడగాలి, మళ్ళీ ఆరబెట్టాలి, ఇదంతా ప్రాసెస్ కదా. ఈ ప్రాసెస్ అంతా తోమడమే మనకి పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది. గట్టిగా తోమాలి, చేతులు అనేవి నొప్పి వచ్చేస్తాయి. అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నారంటే ఎన్ని సామాన్లైనా చిటికలో అయిపోతాయండి. జస్ట్ ఇలా వాష్ చేసేస్తే సరిపోతుంది ఇవి. ఇదైతే చాలా రోజుల నుండి చెంబు అలా విడిచిపెట్టేయడం వల్ల చూసారా పైన ఉన్న మురికంతా ఇలా అయిపోయిందండి. వీటిని అయితే కొద్దిసేపు ఉంచాను నేను, ఎందుకంటే ఆ మురికి అనేది వదలడానికి టైం పడుతుంది కదా. కానీ నార్మల్గా అయితే ఓవరాల్గా పైన అయితే క్లీన్ అయిపోయింది. గంటలు గంటలుగా ఉండడం వల్ల అది అనేది క్లీన్ అవ్వలేదు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు యూజ్ అయిందా లేదా అన్నది నాకు కామెంట్ చేస్తే నేను దాన్ని బట్టి మరిన్ని వీడియోస్ చేయగలుగుతాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.